Friend, your time has come. My dear family of God, your time has come.
కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులు అవుతారు.
మనసాక్షి చాలా ప్రాముఖ్యం. అయితే దానికి సరి అయిన ట్రైనింగ్ ఇవ్వాలి. ఇప్పుడు నేను 20-30 ప్రసంగాలు బంగారు వేసుకుంటే తప్పు, బంగారు వేసుకుంటే తప్పు అని చెప్పాను అనుకోండి, మీ మనస్సాక్షి ఎటువంటి ట్రైనింగ్ పొందుకుంటుంది? ఎటువంటి విషయాలు రిజిస్టర్ అవుతాయి? బంగారు వేసుకుంటే తప్పు. ఒకసారి ఒక పాస్టర్ క్లినిక్ వచ్చాడనమాట. ఒక పాస్టర్ క్లినిక్ వచ్చి ఆయన, మీరు బాగా సేవ చేస్తున్నారండి, నేను విన్నాను అన్నాడు. అంటే దేవునికి స్తోత్రం అన్నా. అయితే ఆయన ఏం చేస్తున్నాడంటే, ఒక నిమిషం నా వైపు చూస్తాడు, ఒక నిమిషము నా చేతి వైపు చూస్తాడు అన్నమాట. ఉంగరం ఉందన్నమాట. ఉంగరం దిక్కే చూస్తున్నాడు. ఏంద్ర నాయన కిందికి చూస్తున్నాడు ఆయన అని నేను చూస్తే నా ఉంగరం వైపు చూస్తున్నాడు, నన్ను చూస్తున్నాడు, నా ఉంగరం వైపు చూస్తున్నాడు, నన్ను చూస్తున్నాడు. ఏమిటంటే బంగారు అంటే పాపం వాళ్ళ దృష్టిలో. అది వాక్యానుసారమా? కాదు. కానీ వారు ఏమంటుంది, మనసాక్షి గద్దిస్తుంది అంటది. వాళ్ళు ఏమంటారంటే మనసాక్షి నన్ను గద్దిస్తుంది. ఆ మనస్సాక్షి ఎందుకు గద్దిస్తుంది? ఆ మనస్సాక్షికి ఎటువంటి భోజనం పెట్టినారు వాళ్ళు? ఇది వేసుకుంటే తప్పు అన్నటువంటి భోజనం పెట్టారనమాట. వినడమే తినడం అనమాట. కాబట్టి అది ఫీడ్ అయిపోయింది. కాబట్టి వారి మనస్సాక్షి బలహీనమైపోయింది. కాబట్టి బంగారు వేసుకుంటే తప్పు అన్నటువంటిది వారి మనసులో నాటుకొని పోయింది. సో అంటే తప్పు కాకున్నా కూడా తప్పు అని మనస్సాక్షి చెబుతుంది. అలాంటప్పుడు ఇక మనస్సాక్షిని మనం పూర్తిగా నమ్మేదానికి లేదు. మనస్సాక్షిని పూర్తిగా మనం నమ్మగలగాలంటే కరెక్ట్ ట్రైనింగ్ పొందుకుని ఉండాలి. మనస్సాక్షి రెండు ఉన్నాయి, true guilt, false guilt. Guilt అంటే నేరారోపణ భావము. నువ్వు పొరపాటు చేసినప్పుడు నీకు నేరారోపణ భావము రావాలి, అర్థమైందా? రావాలి ఖచ్చితంగా. అయితే ఒక పెద్ద ప్రాబ్లం ఉంది క్రైస్తవ సమాజంలో. తప్పుడు బోధలను బట్టి, అమాయకత్వ బోధలను బట్టి, అజ్ఞానంతో నిండిన బోధనలు బట్టి చాలా మనస్సాక్షులు ఏమైపోయాయంటే తప్పు విషయాల్లో ట్రైనింగ్ అయిపోయి తర్ఫీదు పొందాయి అనమాట. తప్పు కానిది తప్పు అంటున్నారు.
పొరపాటు కానిది పొరపాటు అంటున్నారు అని ఏమవుతుంది? ఏమో ఏం తప్పు చేశానో ఏమో, దేవుడు నాకు ఈ శిక్ష విధిస్తున్నాడు. నాకు ఒకటి భలే తమాష అనిపిస్తుంది. కొంతమంది ప్రార్థన అంతా అయిన తర్వాత తప్పు ప్రభువా, పొరపాట్లు ఉంటే క్షమించు ప్రభువా అంటుంటారు. అంటే ముందు సెట్ చేసుకోవాలి అవన్నీ కూడా. నువ్వు మాట్లాడేది కరెక్టా కాదా అన్నటువంటిది సిద్ధపరచుకోవాలి. కీర్తనకాడు అంటాడు, వేకోజామున లేచి నేను నీతో ఏమేమి మాట్లాడాలో నేను సిద్ధపరచుకున్నాను అంటాడు. మాటలు సిద్ధపరచుకొని మనం మాట్లాడాలి. ప్రేయర్ కూడా మనం రాసుకుని చేయడం చాలా కరెక్ట్. ఎందుకంటే మాటలు ఎంచుకొని మనం మాట్లాడాలి. ఏదో నోటికి వచ్చినట్టు గాలి వీచిన ఎట్లా వీస్తే ఎట్లా వచ్చినట్టు మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎంచుకొని మనం మాట్లాడచ్చు. ప్రార్థన అంతా చేస్తారు, ఏమైనా పొరపాట్లు ఉంటే తప్పులుంటే క్షమించు ప్రభు అంటారు. అంటే ఇది ఇంకా విశ్వాసంతో చేసిన ప్రార్థనే కాదనమాట, ధైర్యంతో చేసిన ప్రార్థనే కాదు. ప్రార్థనలో ఎలా ఉండాలో ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చాలా స్పష్టంగా రాస్తున్నారు. రక్తాన్ని బట్టి మనకు ధైర్యంతో కూడినటువంటి ప్రవేశం కలిగింది. మనస్సాక్షి అడ్డగిస్తుంది చాలాసార్లు. మనసులో వచ్చే ఆలోచనలు చాలాసార్లు నువ్వు అనర్హుడివి, నువ్వు తప్పు చేశావు, నువ్వు పొరపాటు చేసావు. పొరపాటు లేకున్నా కూడా అన్రీజనబుల్ గిల్ట్ అంట. కొంతమంది ఫైటింగ్ చేస్తుంటారు కదా కుటుంబాల్లో, పోరాడుతుంటారు. కారణం ఉండదు, పాడుండదు. వాళ్ళు కొట్లాడేదానికి కారణం ఉండాల్సిన అవసరము, కారణాన్ని సృష్టించి మరి కొట్లాడతారనమాట. కొంతమంది కారణాన్ని సృష్టించి కొట్లాడుతుంటారు, అన్రీజనబుల్. సో ఫాల్స్ గిల్ట్ అనమాట. అంటే పొరపాటు లేకున్నా కూడా నేను తప్పు చేశానేమో, నేను నేరం చేశానేమో. సో అటువంటి భావన వస్తే నీకు ధైర్యం ఎక్కడ ఉంటుంది? ధైర్యం ఉండదు. భయపడకుండా భయపడ వింటాడో వినడో, బెత్తం తీసుకుని కొడతాడో, శిక్షిస్తాడో, ఈ రకమైనటువంటి ఆలోచనలతో నీ మనసు నింపబడి ఉంటుంది. అందుకే ఏమంటున్నాడు ప్రార్థన వెళ్ళే ముందు 22వ వచనం చూడండి, మనస్సాక్షికి కల్మషము తోచుకున్నట్లు ప్రోక్షింపబడిన హృదయం గల వారును. హల్లెలూయా. అటువంటి యుద్ధము కానీ అటువంటి గందరగోళం కానీ నీ మనసులో జరుగుతూ ఉన్నట్లయితే నువ్వేం చేయలేదు తెలుసా? నజరేయుడైన యేసుక్రీస్తు నామములో యేసు రక్తాన్ని నా మనస్సు పైన నా హృదయం పైన విశ్వాసంతో నేను ప్రోక్షిస్తున్నాను. ఒక్కటే షాట్ అంతే, ఒక్కటే మాట మాట్లాడిన తర్వాత నమ్ము. ఏం నమ్మాలి? ఒకవేళ పొరపాటు చేసి ఉన్నా కూడా అది వెళ్ళిపోయింది. ఎందుకు? రక్తం వచ్చింది కాబట్టి. ఇంకా అనుమతించకూడదు నీ మనస్సాక్షిని, ఇంకా అనుమతించకూడదు. నిన్ను కూర్చేదానికి, నిన్ను బాధ పెట్టేదానికి, నీకు దేవునికి మధ్యలో వచ్చేదానికి నీకు నువ్వు అనుమతించవలసిన అవసరము లేదు. ఎందుకు? ప్రోక్షింపబడిన హృదయము గలవారమును. ప్రోక్షించబడిన అంటే ఏంటండి? ఏం ప్రోక్షిస్తాం? రక్తాన్ని ప్రోక్షిస్తాం. చూసారా ప్రార్థనలో రక్త ప్రోక్షణ ఎంత అవసరమో. ప్రార్థనకి వెళ్ళేటప్పుడు ధైర్యం లేదా? ధైర్యం లేకుంటే యేసు రక్తాన్ని నా పైన ప్రోక్షిస్తున్నాను. మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. దేన్ని బట్టి తెలుసా? యేసుక్రీస్తు రక్తమును బట్టి ఉచితముగా నీతిమంతులను తీర్చబడ్డాం. చెప్పండి, యేసే నా నీతి.
యేసే నా నీతి. అంటే మనం దేవుని సన్నిధికి వెళ్తే మన ముందు యేసు ఉంటాడన్నమాట. తండ్రి అయిన దేవునికి ఎవరు కనపడతారు ఫస్ట్? ఎవరు కనపడతారు? మీకు ఏదైనా ఒక మంచి పెద్ద పని జరగాలి. పని జరగాలంటే మంచి రికమెండేషన్ ఉండాలి. ఓ ఆఫీస్లో పని కావాలంటే మీకు, మీ మాట వినడం లేదు కాబట్టి రికమెండేషన్ కావాలి. ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఆఫీసర్నో లేకపోతే ఎమ్మెల్యేనో మంత్రి గారినో ఎవరినో వారిని తీసుకుని పోయారనుకోండి, వాళ్ళు మిమ్మల్ని చూస్తారా, ఆ ఉన్నతమైన వ్యక్తిని చూస్తారా? ఆ వ్యక్తిని చూసి మీకు ఏమైనా ఇస్తారన్నమాట. ఇంకా మిమ్మల్ని చూడరు, రికమెండేషన్నే చూస్తారు. హల్లెలూయా. అదే రీతిగా మనకు హైయెస్ట్ రికమెండేషన్ ఎవరో తెలుసా? పరలోకంలో యేసయ్య. మన పరలోకానికి వెళ్తే యేసయ్యే దేవుని కనపడతాడు తప్ప మనం కనపడ్డాం. యేసు నామాన్ని మనం ఉపయోగిస్తే, యేసు రక్తాన్ని ఉపయోగిస్తే పాపంలో ఉండేదానికి క్వశ్చనే లేదు. పాపం లేకుంటే భయమే లేదు. హల్లెలూయా. ఆదాము హవ్వలు భయపడ్డారంట. ఎందుకు భయపడ్డారు? తప్పు చేశారు కాబట్టి భయపడ్డారు. తప్పు చేయకుంటే నువ్వు సత్క్రియ చేస్తే తలను ఎత్తుకున్నావా అంటాడు దేవుడు. ప్రార్థనలో మనం తల ఎప్పుడు ఎత్తుకొనగలము? ధైర్యంగా ఉన్నప్పుడు. ఆ ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? మన క్రియలను బట్టి కాదు, యేసు రక్తాన్ని బట్టి. నీ క్రియలను బట్టి, నీ ప్రార్థనా జీవితాన్ని బట్టి నీ ధైర్యాన్ని నువ్వు ఆధారం చేసుకుంటే ఎత్తిపోతావు నువ్వు. అది నీ సొంత నీతి. ప్రభువా యేసయ్యని చూడొద్దు, నా ప్రార్థన జీవితాన్ని చూడు అంటున్నట్లు అనమాట. యేసయ్యనేం చూడొద్దు, యేసయ్య ఏం అవసరం లేదు, యేసు నామం అవసరం లేదు, యేసు రక్తం అవసరం లేదు. చూడు 3 గంటలు ఎంత ప్రార్థన చేశానో, ఈరోజు అంతా ఎంత పరిశుద్ధంగా జీవించానో చూడు, నన్ను చూసి నాకు ప్రతిఫలం ఇవ్వు. అమ్మో, చాలా డేంజర్ అది. కృప లేదు అక్కడ. హల్లెలూయా. కాబట్టి దేవుడు యేసయ్యను చూచి స్పందిస్తాడు, యేసయ్యను చూచి ప్రతిఫలం ఇస్తాడు. అందుకే ప్రార్థనలోకి వెళ్ళినప్పుడు ప్రోక్షించబడిన హృదయం గలవారమై. గందరగోళం జరుగుతుందా నీ మనసు? నీ మనసే యుద్ధ భూమి. అపవాది దాడి చేసేది నీ మనసు పైనే. రెండు చెవుల మధ్యనే ఉండేది పోరాటం అంతా. The war is in between the two ears. ఇక్కడ పోరాటం గెలిచారంటే ఇంకా ఏలచ్చు, లోకాన్నంతా ఏలచ్చు మీరు. కాబట్టి ఇక్కడ గొడవ జరుగుతుంది, ఇక్కడ సాతాను అడ్డం పెడతాడు. ప్రార్థన చేస్తుంటాం, మధ్యలో నేరారోపణ భావన వస్తుంది. ఏం చేయాలి? రక్తాన్ని ప్రోక్షించి వెంటనే నమ్మడం ప్రారంభించు. నేను క్లీన్ అయిపోయాను, నేను పరిశుద్ధమైపోయాను, నేను అంగీకరించబడుతున్నాను, రక్తాన్ని ప్రోక్షించాను కాబట్టి ఇక పాపం లేనే లేదు. ప్రోక్షించబడిన హృదయం గలవారును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి. ఇక్కడేంటి, ఇక్కడ వాటర్ అంటే ఇక్కడ వాటర్ అంటే ఏమిటో తెలుసా? దేవుని యొక్క వాక్యం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఉంటుంది, వాక్యము చేత ఉదక స్నానము అని ఉంటుంది. సో వాక్యము చేత నానిపోవాలి మన జీవితాలు. ప్రభు అన్నాడు, నా మాటలు మీ యందు నిలిచిన ఎడల మీకు ఏది ఇష్టమో అది అడుగుడి. సో ప్రార్థనకు ముందు ఏం జరగాలో తెలుసా? మనస్సాక్షి రక్త ప్రోక్షణ క్రిందికి రావాలి. రెండోది, ప్రార్థనకు ముందు వాక్యము స్థిరపడాలి, మాటలు నిలిచి ఉండాలి. ఏ మాటను బట్టి, ఏ జీవోను బట్టి దేవుని దగ్గరికి వెళ్తున్నావో ఫస్ట్ సెటిల్ చేసుకోవాలి. ఇవన్నీ చేయరు చాలామంది. చేయకపోవడం వల్ల ఏమంటారు? ప్రభువా ఏమన్నా పొరపాట్లు ఉంటే క్షమించు ప్రభువా అంటారు. నాకు నవ్వాలో ఏడవాలో తెలియదు. కొన్నిసార్లు 2 ఏళ్ళు 3 ఏళ్ళు చర్చికి వచ్చి ఉంటారు. వాళ్ళు కూడా అంటారు, ప్రభువా ఏమన్నా పొరపాట్లు ఉంటే క్షమించు ప్రభువా. ముందు సెట్ చేసుకో, పొరపాట్లు ఎందుకు చేస్తావు? మనస్సాక్షిని ప్రోక్షించుకున్నావా? మనస్సాక్షి పైన యేసు రక్తాన్ని ప్రోక్షించావా? ఏ వాక్య ఆధారముతో నువ్వు దేవుని యొక్క సింహాసనం దగ్గరకు వస్తున్నావో ఆ వాక్యాన్ని నువ్వు నిలబెట్టుకున్నావా? ఆ వాక్యం పైన నువ్వు ఆధారపడుతున్నావా? సో కాబట్టి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత, విశ్వాస విషయంలో నిశ్చయత కలిగి ఉండాలంటే ఎటువంటి నిశ్చయత? సంపూర్ణ నిశ్చయత అంటే నేను ఏం అడగబోతున్నానో అవి పొందుకొనబోతున్నాను. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టమై ఉండుట అసాధ్యము. ఎందుకంటే దేవుని వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు, ఆయన జాగ్రత్తగా వెతుకు వారికి ఫలం దయచేవాడనియు నమ్మవలను కదా. ప్రేయర్కు వెళ్ళేటప్పుడు మన యాటిట్యూడ్ ఎలా ఉంది, అదే మనకు జవాబు వస్తుందా లేదా అనేది డిసైడ్ చేసేది. నేను ప్రేయర్ చేయబోతున్నాను, దేవుడు నాకు జవాబు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. నేను ఎలుగెత్తి మొరపెట్టబోతున్నాను, నా దేవుడు ఉత్తరం ఇవ్వబోతున్నాడు. నేను ప్రార్థించబోతున్నాను, దేవుడు నన్ను విడిపించబోతున్నాడు. నేను ప్రార్థించబోతున్నాను, దేవుడు నాకు సమాధానాన్ని ఇవ్వబోతున్నాడు. సంపూర్ణ నిశ్చయత ఏ విషయంలో? విశ్వాస విషయంలో కలిగి మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. ప్రేయర్ చేసే ముందు ఈ మూడు సెట్ చేసుకొని అప్పుడు పరలోకముందున్న తండ్రి యేసుక్రీస్తు నామములో అని చేయాలన్నమాట. నేను అందుకే నేర్పించాను, పరలోకముందున్న తండ్రి యేసుక్రీస్తు నామములో యేసుక్రీస్తు రక్తమును బట్టి. రక్తమని ఎప్పుడు మాట్లాడతావో అప్పుడు ద్వారాలు తెరుచుకుంటాయి నీకు. పరిశుద్ధాత్మ సహాయముతో నీ సన్నిధికి ధైర్యముగా నేను వస్తున్నాను. అన్నీ అందులో ఉన్నాయి. అందుకే ఎప్పుడైనా ప్రేయర్ చేసినప్పుడు కానీ కొన్ని విషయాలు గమనిస్తూ ఉండాలి. బోధించేటప్పుడు కానీ కొన్ని విషయాలు స్ట్రెచ్ ఇవన్నీ కూడా గమనిస్తూ ఉండాలి. హల్లెలూయా. అలానే మనం నేర్చుకుంటాం చాలా విషయాలు. చూడండి 23వ వచనం, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనము ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకొందము.
ఏం మాట్లాడుతున్నావు మీ భవిష్యత్తు గురించి? ఏమి నిరీక్షిస్తున్నావు? నిరీక్షణ అంటే మంచి జరుగుతుందని ఎదురు చూడడం, మేలు జరుగుతుందని ఎదురు చూడడం. ఎందుకు? దేన్ని బట్టి? ఆయనను బట్టి. మేలు చేయుట ఆయన మానడు. కీడు జరుగుతుందా? అది ఆయన కార్యం కాదు. షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండంలోనికి పంపించినప్పుడు ఆయన పంపించలేదు, సాతాను పంపించాడు. కానీ ఆయన విడిపించాడు. సింహబోన్లోనికి ఆయన పంపించలేదు, సాతాను పంపించాడు, ఆయన విడిపించాడు. సాతాను ఇరికించే పనిలో ఉంటే యేసయ్య విడిపించే పనిలో ఉన్నాడు. ఆయన ఇరికించే దేవుడు కాదు. సాతాను అపకారం చేస్తే దాన్ని తిప్పికొట్టి ఉపకారంగా మార్చే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఏమంటున్నాడంటే, ప్రోక్షించబడినటువంటి హృదయము గలవారు, మనస్సాక్షి ఎటువంటి తొందర చేయకుండా, మిమ్మల్ని తొందర చేయకుండా వాక్యము చేత స్థిరపరచబడి మీరు ధైర్యముగా సంపూర్ణ నిశ్చయతో సింహాసనం దగ్గరికి రండి. ఎలా వెళ్ళాలి సింహాసనం దగ్గరికి? సీఎం దగ్గరికి ప్రజలు వెళ్ళినట్లు కాదు, మంత్రి దగ్గరికి ప్రజలు వెళ్ళినట్లు కాదు, కలెక్టర్ దగ్గరికి ప్రజలు వెళ్ళినట్లు కాదు, తండ్రి దగ్గరికి కుమారుడు వెళ్ళినట్లు వెళ్ళాలి. మీ పిల్లలు మీ దగ్గరికి ఎలా వస్తారు? ఏదైనా అవసరం ఉంటే ధైర్యంగా వస్తారా? ఏమో ఇస్తాడో ఏడో ఇస్తాడో ఏడో అనుకుంటా వస్తారా? ధైర్యంగా వస్తాడు. తండ్రి కుమారుల రిలేషన్షిప్ చాలా ప్రాముఖ్యం. అది అర్థమైతే దేవునితో మనకు సంబంధం కూడా బాగా అర్థమవుతుంది. ప్రార్థనలు కూడా ఆ సంబంధాన్ని మనము ఉపయోగించుకోవాలి. కాబట్టి మన నిరీక్షణ విషయమై మనము ఒప్పుకొనినది. ఏం ఒప్పుకుంటున్నావు? నోటితో ఏం మాట్లాడుతున్నావు? అదేనమాట ఇక్కడ. నోటితో నీ భవిష్యత్తును గురించి, నీ జీవితం గురించి నువ్వు ఏం మాట్లాడుతున్నావో దానిని నిశ్చలముగా పట్టుకుందాము. అంటే అర్థం ఏంటంటే, you be steadfast in your confession. నువ్వేం నోటితో ఒప్పుకుంటున్నావో దానిలో కొనసాగు, పట్టుదలతో ఉండు. ఆ నిరీక్షణ నిజరూపము దాల్చేంత వరకు మాట్లాడుతూనే ఉండు. హల్లెలూయా. Consistency is the key for breakthrough. Consistency is the key to the victory. కన్సిస్టెంట్గా, స్థిరంగా, ఒకదాన్ని స్థిరంగా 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 చేయడం. ఇప్పుడు ఎండాకాలం కదా, చాలా చోట్ల బోర్లు వేస్తూ ఉంటారు. ఒక చోట 20 అడుగులు వేసి నీళ్లు పడలేదని, మళ్ళీ ఇంకో చోట 20 అడుగులు వేసి ఆడ నీళ్లు పడలేదని, ఓ 200 చోట్ల 20 అడుగులు వేశారనుకోండి.
నీళ్ళు పడతాయా? నీళ్ళు పడవు. అదే అంత సమయాన్ని, ఆ శ్రమనంతా కూడా ఒకే చోట ఉపయోగిస్తే, ఒకే రంధ్రం దగ్గర తీసి ఓ 200 అడుగులు వేస్తే పడతాయా పడవా? చేసేది ఒకటే అయినా కూడా స్థిరంగా స్థిరంగా, ఈరోజు ఒకటి, రేపు ఒకటి, ఇది పని చేయడం లేదు, మొన్నడు ఒకటి, ఇది పని చేయడం లేదు, ఆ బోధకుడు చెప్పాడు ఇది పని చేయడం లేదు, ఈ పాస్టర్ చెప్పాడు ఇది పని చేయడం లేదు. అలా అయితే టైం అంతా వేస్ట్ అవుతుంది. Consistency is the key. స్థిరంగా చేయడము అది తాళపు చెవి. హల్లెలూయా. రక్తాన్ని ప్రోక్షించండి, కన్సిస్టెంట్గా ప్రోక్షించండి. నువ్వేం ఒప్పుకుంటున్నావు? రక్తం పనిచేస్తుందని ఒప్పుకుంటున్నావు. మనం ఏం ఒప్పుకుంటున్నాం? రక్తం ఎక్కడ ఉంటే అక్కడ జీవం పనిచేయడం మొదలవుతుంది. రక్తం ఎక్కడ ఉంటే అక్కడ అపవాది పనిచేసేదానికి వీలే లేదు. చాలాసార్లు దయ్యాలను ఎలగొట్టినప్పుడు యేసు నామమును గురించి కూడా కొంచెము హేళన చేసిన దురాత్మలు ఉన్నాయి. కానీ యేసు రక్తాన్ని మాత్రము హేళన చేసేంత ధైర్యము ఏ దయ్యాన్ని కూడా లేదండి. నేనైతే వినలేదు. యేసునామములో పో అంటే నేను పోను అంటది అనమాట. నువ్వు యేసునామం అంటే నేను పోతాను అనుకుంటావా అంటనమాట. భయం ఉన్నా కూడా అట్లా ప్రవర్తిస్తాడు వాడు. చివరికి యేసునామానికి లొంగుతాడు, వెళ్ళిపోతాడు. అంటే యేసునామం విషయంలో కూడా కొంచెము నాలుక వాడికి లూజ్, కానీ రక్తం అంటే మాత్రం చెవులు మూసుకుంటాడు. వద్దు వద్దు, మాట్లాడద్దు మాట్లాడద్దు మాట్లాడద్దు. సాతాను కార్యాలు నీ కుటుంబంలో, నీ జీవితంలో, నీ దేహంలో వ్యాపారం ఎక్కడైనా కనపడుతున్నాయంటే వదిలిపెట్టద్దు. రక్తాన్ని ప్రోక్షించు, రక్తాన్ని రోజంతా ప్రోక్షించు. ఏదో ఒకసారి ప్రోక్షిస్తే అయిపోతుంది అనుకోవద్దు. మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకుంటున్నది నిశ్చలముగా గట్టిగా పట్టుకోవాలి. ఎందుకు? పట్టుకోకుంటే పట్టు సడలుతుంది, వదిలిపోతుంది. ఖడ్గం యుద్ధం చేసేటప్పుడు ఖడ్గం పోతే ఎట్లా చెప్పండి? ఖడ్గము జారిపోతే ఎట్లా? ఖడ్గాన్ని గట్టిగా, దావీదు దగ్గర పరాక్రమం కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారంట. వాళ్ళు ముగ్గురు చాలా ఫేమస్. వాళ్ళు ఒకరు యుద్ధం చేసిన తర్వాత ఎట్లా ఉంటుందంటే ఈ వేలను ఆ ఖడ్గం నుంచి తీయలేరంట బయటికి. యుద్ధం ఆ ఖడ్గంలో కలిసి ఉండదు అంటే అంత గట్టిగా పట్టుకుంటాడు అనమాట. యుద్ధం చేసేటప్పుడు వాగ్దానాన్ని అంత గట్టిగా పట్టుకోవాలండి. వాగ్దానం గట్టిగా పట్టుకోవాలి, ఆ వాగ్దానం పైన గట్టిగా నిలబడాలి. ఎన్ని ఒత్తిడులు వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా, సాతాను ఎంత శోధించినా కూడా ఆ వాక్యాన్ని గట్టిగా, ఎంత శోధన ఎక్కువైతే ఇంకంత గట్టిగా పట్టుకోవాలన్నమాట. ఈ ఖడ్గం జారిపోతే ఇంకేంటండి? ఖడ్గం జారిపోతే ఏంటి?
విశ్వాసానికి ఆధారం వాగ్దానమే. ఏ వాగ్దానం నిన్ను బలపరిచిందో, ఏ వాగ్దానంలో దేవుడు నీకు పరిష్కారాన్ని ఉంచాడో, ఏ వాగ్దానం దేవుడు నీకు రీమాగా ఇచ్చాడో, ఆ వాగ్దానాన్ని మాట్లాడడంలో నీవు పట్టుదలతో నీవు ఉండాలి. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తాము పలికిన మాటలను బట్టి వానిని జయించున్నారు. హల్లెలూయా. ఎంతవరకు పలకాలి? విజయము వచ్చేంత వరకు పలుకుతూనే ఉండాలి. 20 నిమిషాలు ఆ తండ్రి యేసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నా. I plead the blood upon my son, I plead the blood upon my son, I plead the blood of Jesus upon my son. 20 నిమిషాలు కొడుతున్నాడంట, కొడుతున్నాడు, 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 కొడుతున్నాడు. మన మాటలు సుత్త వంటివే. బండలు ఉంటాయండి, కొన్ని బండలు ఒక దెబ్బకు విరుగుతాయి చెప్పండి. రోగాలు కూడా బండలాగా ఉన్నాయి రోగాలు. ఆయన పొందిన దెబ్బల ద్వారా నేను స్వస్థత పొందానంటే ఏమవుతుందో తెలుసా? సుత్త తీసుకుని ఒకసారి కొట్టినట్లు అన్నమాట. భయంకరమైన బండ అనుకోండి, ఏమి తేడా వచ్చినట్టున్నది. అయితే కొడుతూ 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 ఉంటే ఏమవుతుంది? చీలడం మొదలవుతుంది. హల్లెలూయా. చీలడం మొదలైనప్పుడు నీకు తెలుస్తుంది, తర్వాత పటాపంచలు అయిపోతుంది. మన నోటి మాటలు సుత్త లాంటివి. దేవుని యొక్క వాక్యం బండను బద్దలు కొట్టే సుత్త లాంటివి. కాబట్టి ఈ వాక్యాన్ని మనం మాట్లాడుతూ మాట్లాడుతుంటే ఎంతవరకు మాట్లాడాలి? ఓ రాయి ఉంది, బండ ఉంది, సుత్త తీసుకున్నావు, కొట్టావు, ఏ పని చేయడం లేదు, దాన్ని పడే పడే పక్కకు పడేసి వెళ్ళిపోతావా? మళ్ళీ మళ్ళీ కొడతారు కదా. ఎప్పుడు కొడతావు? సుత్తె పని చేస్తుంది. మళ్ళీ మళ్ళీ కొడితే సుత్తె పని చేస్తుంది. మళ్ళీ మళ్ళీ కొడితే ఇది పగిలిపోతుంది. ఈ ప్రపంచంలో పగిలిపోనిది అంటూ ఏది లేదు. దేనితోనైనా సరే దేనైనా పగలగొట్టచ్చు. ఆ ఫెయిత్, ఆ యొక్క అవగాహన నీకుంటే దేవుని యొక్క వాక్యాన్ని నీ శ్రమ పైన, నీ ఇబ్బంది పైన, నీ పరిస్థితి పైన, నీ రోగం పైన, నీ అక్కర పైన, నీ లేమి పైన, నీ అప్పుల పైన నువ్వు ప్రయోగించవచ్చు. నువ్వు ప్రయోగిస్తే, స్థిరంగా ప్రయోగిస్తే ఆ మాటలను నెరవేర్చే దేవుడు ఉన్నాడు. మనం మాట్లాడాలి, ఆయన నెరవేరుస్తాడు. ఆయన మనతో మాట్లాడి ఏం చెప్తాడంటే, నువ్వు మాట్లాడితే నేను నెరవేరుస్తాను అంటాడు. హల్లెలూయా. సో కాబట్టి ప్రార్థన విషయంలో యేసుక్రీస్తు వారి యొక్క రక్తము మనకెంతగా సహాయపడుతుంది. ఎప్పుడు కూడా ఫాల్స్ గిల్ట్తో మీరు ఎప్పుడు కూడా సాతానుకు అవకాశం ఇవ్వద్దండి. పొరపాటు చేయకుండా కూడా చేశానేమో చేశానేమో, సందేహం వచ్చిందా రక్తం తీసుకొని అప్లై చేసుకుని అంతే అయిపోయాయి. జెండు బామ్ పూసుకుంటారు కదా, జెండు బామ్ పూసుకున్నట్లు వాక్యాన్ని పూసుకుంటే జెండు బాములు అవసరమే ఉండదు అన్నమాట. జెండు బామ్ తీసుకొని పూసుకుంటారు కదా వెంటనే. అట్లా ఏదైనా నీ మనసు తేడా వచ్చిందనుకోని రక్తం తీసుకొని పూసుకో.
పాత నిబంధన కాలంలో హిస్సోపుతో రక్తంలో అద్ది ఇట్లా చల్లేవారు అనమాట. ఇప్పుడు హిస్సోపు మన నాలుకనే. హల్లెలూయా. యేసు రక్తాన్ని నా యొక్క మనసు పైన నేను ప్రోక్షిస్తున్నాను అంటే అయిపోయి, ఇంకా పాపం ప్రాబ్లం సాల్వ్, ఆ సెకండ్లోనే సాల్వ్ అయిపోతుంది. ఇంకా సాల్వ్ అయిపోతుందని నమ్మండి, అంతే అయిపోయింది. ఇక నిన్ను వేధించేదానికి మనస్సుకు అవకాశము ఉండదు, నేరారోపణ భావనకు అవకాశం ఉండనే ఉండదు. పొరపాటు చేస్తే ఒప్పుకొని కడుక్కో. నీకు అయోమయంగా ఉందనుకో, నువ్వేం ఒప్పుకోవాల్సిన అవసరం లేదు, రక్తం తీసుకొని ప్రోక్షించుకోవడమే అంతే. ఆ రక్తము దాన్ని శుద్ధి చేసేస్తుంది. కాబట్టి ప్రార్థనలో మనం ధైర్యంగా ఉండాలి. ప్రార్థన అయిపోయిన తర్వాత కూడా మన నిరీక్షణ విషయమే మనం ఏం ఒప్పుకుంటున్నామో, మన భవిష్యత్తు గురించి మనం ఏం మాట్లాడుతున్నామో, ఎన్ని భయాలు వచ్చినా, ఎన్ని ఆందోళనలు వచ్చినా, ఎన్ని అనుమానాలు వచ్చినా ధైర్యంగా మనం మాట్లాడుతూ మనం ఉండాలి. ఎంతవరకు? బండ పగిలేంత వరకు మాట్లాడుతూ ఉండాలి. హల్లెలూయా. కార్యసిద్ధి కలిగేంత వరకు మనం మాట్లాడుతుండాలి. ఇది మనం ఒక మంచి అలవాటుగా మనం అలవర్చుకోవాలి. త్వరగా వదిలిపెట్టకూడదు. ఏదైనా కూడా కన్సిస్టెంట్గా చేయాలి. హల్లెలూయా. దేవుడి యొక్క మాట మన వెనికిడిలో ఫలింపచేయునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, తండ్రైన దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం ఇక్కడ చేరిన మనకందరికీ, మన కుటుంబాలన్నిటికీ, సంఘస్థులందరికీ, పరిచర్యలో పాలి భాగస్తులకందరికీ, లైవ్ ద్వారా వీక్షిస్తున్న ప్రియులైన వారికి అందరికీ, లోకంలో ఉన్న సకల పరిశుద్ధులందరికీ, మరి ముఖ్యంగా ఇశ్రాయేలీయులకందరికీ ఈ దినమంతయు తోడై ఉండును గాక. ఆమేన్.
క్రీస్తునందు ప్రియులారా, మీరు యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా మీరు అంగీకరించారా? మీరు తిరిగి జన్మించారా? ఒకవేళ మీ సమాధానం లేదు అన్నట్లయితే ఈ క్షణమే యేసుక్రీస్తు ప్రభును మీ స్వంత రక్షకునిగా మీరు అంగీకరించి పాపము నుండి, శాపము నుండి, నిత్య నరకము నుండి, అంతిమ తీర్పు నుంచి మీరు విడుదల పొందుకోవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఈనాడు అనేకులు నరకానికి ఎందుకు వెళ్తున్నారో తెలుసా? పాపము చేయడం వలన కాదండి. ఈనాడు అనేకులు నరకానికి ఎందుకు వెళ్తున్నారంటే యేసు ప్రభు యొక్క శిలువ కార్యమును అంగీకరించకపోవడం వల్ల. యేసుక్రీస్తు ప్రభుల వారు ఉచితముగా అనుగ్రహించు రక్షణను వారు అంగీకరించకపోవడం వలన నరకానికి వెళ్తున్నారండి. నిష్కారణంగా లక్షల మంది నరకానికి వెళ్తున్నారు. అది దేవుని యొక్క చిత్తం కాదు. దేవుడు నరకాన్ని మానవుని కొరకు తయారు చేయలేదు. దేవుడు నరకాన్ని సాతాను కొరకు తయారు చేశాడు. కనుక యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించి మీరు నరకం నుంచి మీరు తప్పించబడాలని, ఈ భూమి పైన దేవుని కలిగి వాగ్దానములు కలిగి మీరు సంతోషము చేత నిజమైన సమాధానం చేత జీవించాలని ఎంతగానో కోరుకుంటున్నాను. God bless.
అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మీరు విని మీరు దీవించబడ్డారని నేను నమ్ముచు దేవుని యొక్క నామమును నేను మహిమపరుస్తున్నాను.
క్రీస్తునందు ప్రియులైనటువంటి వారులారా, కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతున్నాను. మొట్టమొదటగా ఈ యొక్క నిజమైన స్వాతంత్రమును కార్యక్రమమును అనేకులకు మీరు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడు తన వాక్యము ద్వారా అనేకులను నిజమైన స్వాతంత్రంలోనికి ఆయన నడిపిస్తున్నాడు. తరువాత దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది ఏమిటంటే, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు. సో నీతిమంతుడు ఎవరు? యేసు ప్రభు యొక్క రక్తము చేత కడుగబడినటువంటి వాడు, యేసు ప్రభు రక్తము చేత కొనబడినటువంటి వ్యక్తి. సో ఆ నీతిమంతుడు జీవించవలసిన విధానం ఏమిటో తెలుసా? విశ్వాసం మూలంగా జీవించాలి. అంటే దేవుని యొక్క వాక్యము పైన ఉన్నటువంటి విశ్వాసము ద్వారా జీవించాలి. ముఖ్యంగా మనము నేర్చుకోవలసిన విషయం ఏంటో తెలుసా? విశ్వాసమును మనం నేర్చుకోవాలి. సో విశ్వాసం ఎలా వస్తుంది? వాక్యంలో వ్రాయబడింది, వినుట వలన విశ్వాసము కలుగును అని వ్రాయబడింది. సో కాబట్టి క్రీస్తునందు ప్రియులరా, అనేక ప్రసంగాలు, కొన్ని వందల ప్రసంగాలు నేను విశ్వాసం గురించి చేశాను. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. తర్వాత వాటిని వినాలని నేను మనవి చేస్తున్నాను. చాలామందికి ప్రసంగాలు, విశ్వాసం గురించినటువంటి ప్రసంగాలు వినే అలవాటు లేదు. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని వినడము అది చాలా మంచి అలవాటు. సో కాబట్టి ప్రతిరోజు కనీసం ఒక వర్తమానైనా వినండి. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడు నన్ను అభిషేకించి నా చేత కొన్ని ప్రాముఖ్యమైనటువంటి పుస్తకములను ఆయన వ్రాయించారు. వాటిలో మొదటిది, నీ భవిష్యత్తును నిర్మించుకో. వినేదానికి ఆశ్చర్యంగా ఉంటుంది. అవునండి, నీ భవిష్యత్తు దేవుని చేతిలో లేదు, నీ భవిష్యత్తు నీ చేతిలో ఉంది. దేవుడు అన్నాడు, ఇదిగో ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి ఉన్నాను, నీకు ఏది కావాలో కోరుకో అంటూ ఉన్నాడు. పుస్తకాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు చదవండి. ప్రతిరోజు చదువుతూ ఉండడం వలన మీ జీవితాల్లో మీరు అద్భుతములను మీరు అనుభవించగలరు అని నేను తెలియజేస్తున్నాను. సో మరొక పుస్తకాన్ని, 1000 స్తుతులు అన్నటువంటి పుస్తకాన్ని, ప్రతి స్తుతిని కూడా దేవుడు చెప్పి ఆయన వ్రాయించాడు. ఈ 1000 స్తుతులు చేయడం ద్వారా లెక్కలేనన్ని సాక్ష్యాలు, ఆత్మీయ అద్భుతాలు, మానసికమైన అద్భుతాలు, శారీరకపరమైన అద్భుతాలు, స్వస్థతపరమైన అద్భుతాలు, ఆర్థికపరమైన అద్భుతాలు, అసలు దేవుని ముఖాముఖిగా చూసిన వారు చాలామంది ఉన్నారు స్తుతులు చేస్తుండగా. తర్వాత క్రైస్తవ సమాజంలో అత్యంత వివాదాస్పదమైన, నిర్లక్ష్యము చేయబడినటువంటి క్రైస్తవ అనుభవము పరిశుద్ధాత్మ బాప్తిస్మం. దేవుడు నన్ను ప్రేరేపించి ఈ అంశం గురించి బహు స్పష్టంగా ఆయన వ్రాయించాడు. తెలుగులో నాకు తెలిసినంత వరకు పరిశుద్ధాత్మ బాప్తిస్మం గురించి కంప్లీట్ గైడ్ ఇంతవరకు నేనైతే చూడలేదు. సో అయితే ఈ పుస్తకాన్ని మీరు చదవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే అనేకులు పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి భాషల్లో మాట్లాడుతూ మరి ఉజ్జీవాన్ని వారు అనుభవిస్తున్నారు. దేవుని నిజంగా నువ్వు అనుభవించాలనుకుంటున్నావా? దేవుని యొక్క అద్భుతాలను నీ జీవితంలో నువ్వు చూడాలనుకుంటున్నావా? బలమైన సేవ నువ్వు చేయాలని నువ్వు అనుకుంటున్నావా? అయితే పరిశుద్ధాత్మ బాప్తిసం పుస్తకాన్ని మీరు చదివి అనేకులకు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. ప్రభువు ఒక ప్రశ్న మిమ్మల్ని వేయమన్నాడు.
Are you satisfied with your life? నీ జీవితం నీకు సంతృప్తికరంగా ఉన్నదా? లేకుంటే ఈ పుస్తకాన్ని ఖచ్చితంగా చదవాలి. నీ జీవితంలో చాలా సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాని స్థితిలో ఉన్నావా? అయితే నువ్వు ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని చదువు. నీ జీవితం అద్భుతంగా మార్చబడగలదు. నీ జీవితము నీకు తృప్తికరంగా మార్చబడగలదు అని దేవుడు ఈ పుస్తకం ద్వారా నీకు తెలియజేస్తున్నాడు. సో మరి ఒక పుస్తకము, ఈ తరములోనే గొప్ప దైవజనుడు, కొన్ని లక్షల మంది విశ్వాసుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి దైవజనుడు రెవరెండ్ కెన్నెత్ ఈ హేగిన్ గారు వారు రాసినటువంటి రిడీమ్డ్ అన్నటువంటి ఇంగ్లీష్ పుస్తకాన్ని నేను తెలుగులోనికి తర్జుమా చేశాను. చిన్న బుక్లెట్, అనేకుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి ఆ చిన్న పుస్తకాన్ని మీరు కూడా పొందుకోవాలని మనవి చేస్తున్నాను. సో ఈ పుస్తకాలన్నీ కూడా చదవండి. చాలామందికి పుస్తకాలు చదివే అలవాటు లేదు. ఈ మంచి అలవాటును మీరు అలవర్చుకోవాలని నేను కోరుచున్నాను. సో పుస్తకాలు చదవండి, మీ జీవితాలు పూర్తిగా మార్చబడతాయని నేను తెలియజేస్తున్నాను.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address RDJ Ministries, Calvary Faith Church, Krishnapuram, 0 Road, Tadipatri, Anantapur District, Andhra Pradesh. మా phone number 9440040031. Another number 9440040041. Thank you very much for watching our program.